Welcome to CJ TV. CJ టీవీలో tollywood సంబంధించినటువంటి న్యూస్ తెలుసుకుంటున్నాం ప్రతిరోజు. అదే క్రమంలో ఈరోజు వివిధ తెలుగు దినపత్రికల్లో వచ్చేటువంటి సినిమా వార్తలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈరోజు మొదటిగా వెలుగు దినపత్రికల్లో వచ్చినటువంటి సినిమా వార్తలు తెలుసుకుందాం. ముస్సోరీ షెడ్యూల్ ముగించారు. హీరో chiranjeevi హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ చిత్రం తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. రీసెంట్గా మొదలైన ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. తాజాగా సెకండ్ షెడ్యూల్ పూర్తయినట్లుగా మేకర్స్ తెలియజేశారు. ముస్సోరీలో జరిగిన ఈ షెడ్యూల్లో chiranjeevi, నయనతార మీద కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. ఈ సీన్స్ సినిమాలో హైలైట్గా ఉంటాయని చెప్పారు. chiranjeevi నటిస్తున్న 157వ సినిమా ఇది. ఇందులో ఆయన వింటేజ్ లుక్లో కనిపించనున్నారు. నయనతార హీరోయిన్గా నటిస్తోంది. Shiny screen gold box entertainment బ్యానర్పై సాహు గారపాటి, సుష్మిత కొణిదెల ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇది chiranjeevi సంబంధించిన సినిమా. తాజాగా మనం చూస్తున్నాం, ఎవ్రీ వీక్ ఆ సినిమా షెడ్యూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అప్డేట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే మొన్ననే నయనతార 1 వీక్ బ్యాకే మనం చూసాం నయనతార దీంట్లో ఎంట్రీ ఇస్తుందని. అదేవిధంగా అనౌన్స్ చేసిన వెంటనే ఆ సెకండ్ షెడ్యూల్లో నయనతార ఎంట్రీ అయ్యి ఇంపార్టెంట్ సీన్స్ ఏదైతే సినిమాకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ సీన్స్లో నయనతార నటించారనేది ఈ యొక్క షెడ్యూల్ అతను యాక్ట్ చేశారు. ఆ షెడ్యూల్లో తను పాల్గొన్నారనేది మెయిన్గా చెప్తున్నారు. దాంట్లో కూడా ఒక పాట కూడా చిత్రీకరించారనేది మనం ఆల్రెడీ గతంలో విన్నాం. ఏదేమైనా కూడా chiranjeevi అనిల్ రావిపూడి సంబంధించినటువంటి ఈ యొక్క సినిమాకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఒక పాజిటివ్ టాక్ అయితే నడుస్తూ ఉంది. చూద్దాం త్వరలో అంటే మోస్ట్లీ 2026 జనవరి సంక్రాంతికి విడుదలయ్యేటువంటి ఈ సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. పెద్దిలో రామ్ బుజ్జిగా, మిర్జాపూర్ సిరీస్లో మున్నాభాయ్గా అలరించిన బాలీవుడ్ నటుడు దివ్యేందు శర్మకు tollywood లో మంచి గుర్తింపు ఉంది. ప్రస్తుతం ram charan హీరోగా బుచ్చిబాబు రూపొందిస్తున్న పెద్ది చిత్రంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. గురువారం తన పుట్టినరోజు సందర్భంగా దివ్యేంద్రకు బర్త్డే విషయం తెలియజేస్తూ స్పెషల్ పోస్టర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఇందులో తను రామ్ బుజ్జి అనే ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్లో కనిపించబోతున్నట్లుగా రివీల్ చేశారు. క్రికెట్ బంతిని ఎగరవేస్తూ ఇంటెన్స్ లుక్తో కనిపిస్తున్నటువంటి దివ్యేందు శర్మ లుక్ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. హైదరాబాద్లో నిర్మించిన మ్యూసివ్ సెట్లో ఓ భారీ ట్రైన్ యాక్షన్ ఎపిసోడ్ షూట్ చేస్తున్నారు. ఈ సీక్వెన్స్ సినిమాలో మేజర్ హైలైట్గా ఉంటుందని మేకర్స్ తెలియజేశారు. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రంలో శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇది మనం చూసాం, మిర్జాపూర్ అని ఒక వెబ్ సిరీస్ అయితే వచ్చింది. ఆ వెబ్ సిరీస్లో మున్నాబాయ్ అనేటువంటి క్యారెక్టర్లో చేసినటువంటి ఈ దివ్యేందు శర్మ ఒక నెగిటివ్ క్యారెక్టర్ చేస్తున్నారు పెద్ది సినిమాలో. పెద్ది సినిమాలో చాలా హైలైట్స్ ఉన్నాయి. ఇందులో భాగంగా ఒక వెబ్ సిరీస్లో మంచి హిట్ సాధించినటువంటి పాత్ర ఏదైతే మున్నాబాయ్ ఉందో ఆ మున్నాబాయ్ క్యారెక్టర్లో చేసినటువంటి దివ్యేందుని ఈ పెద్ది సినిమాలో మెయిన్ విలన్గా తీసుకున్నట్టుగా ఈ యొక్క చిత్ర యూనిట్ అనౌన్స్ చేశారు. దీనికి సంబంధించి నిన్న దివ్యేందు సంబంధించినటువంటి బర్త్డే సందర్భంగా అతను లుక్ని రిలీజ్ చేశారు సినిమా యూనిట్.